పుట్టపర్తి వారి శివతాండవం. వక్రరాగము నెత్తి పాండిత్య ధీరతో పక్రమణమును బూని ప్రక్క వాద్యము చూచి కనకాంగియేయంచుకొను గోనలడని నవ్వి వినిపించి శుద్ధ స్వర చయంబునే దవ్వి కాలు విడు పరయు ముక్కాలు చోటుల నెత్తి కోలు చూపించి నిక్కగ పల్లవుల బాడి కాలభేదములతో గలితనం వెలయించి సోలు నిర్జర మనస్సుల నెల్ల వంచించి ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు, ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు. మధ్యమము రాగ సామ్రాజ్యాది దైవతము శుద్ధముగా ప్రతిగ చూపించి వణికించి వణుకులో ఒక క్రొత్త వాలకము కనుబరచి తని పువ్వులను బుట్టలను తెచ్చి పోసినట్టు గలగలమనంగ చిరుగవ్వలను వెదికినట్లు బలపలని ఎండుటాకుల మర్మరములట్లు నాదధేనువు పొదుగునందు దుగ్ధము జార భేదవాదము రాగ వీధిలో బుడమార ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు, ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు. స్వర కన్యకల గొబ్బ చనుల బుల్కులు రేపి సురకాంతకలకు కోర్కెలెరయ నెమ్మదులూపి లయపురుషును ఆనందరాశిలో మునిగించి రయముతో తాళముల రవణములు హత్తించి ఝల్లరీ ముఖ వాద్య చేయము మేను దాల్చి ఎల్లములు బొంగెత్తి యో ఎంచు నిలుగివ్వ దంబూర ఆనంద తరళ సంఫుల్ల వక్త్రంబుతో తానుగా గళము విచ్చుక పాడ ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు, ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు. వల్లకీ సుందరులు ఫుల్ల రాగములీన కల్లోలమైపోవ గంధర్వ హృదయములు అచ్చర గన్నులందానంద బాష్పములు పెచ్చుగా గండముల విరిసికొన్న హాసములు గిన్నరీ హస్తముల సన్నజాజులు మురిసి చెన్నుగా పలుకను జీవములు బాటలను పలుకు పలుకున అమృత భరము తుంపిసలాడ నిలువెల్ల గానమే నిండికొని వెలికూర ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. సరిగాగ రూపించి షడ్జమము వట్టంగ శరజన్ముతేజి పింఛము విప్పి నర్తింప వృషభ స్వరంబు కుల్కించి పాడిన నంది వృషభంబు జలరేగి నియతిపై లంఘింప నందంబుగా దైవతాలాపనము సేయ గంధర్వ లోకంపు కనుల పువ్వులు పూయ పనిపూనుచు నిషాదస్వరము రక్తికి తేగ వెనకయ్య బృంహితమ్ము వెనుక దరుముకు రాగ ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు, ఆడినమ్మా శివుడు పాడినమ్మా భవుడు.